Hi friends, welcome to Aris Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు కనుమ రోజు మా ఆయన చేపలు తెచ్చిండు ఫ్రెండ్స్, పెద్ద పెద్దవి, ఒక్కోటి 4-5 కిలోలు ఉంటుంది. రెండు తెచ్చిండు, రెండు 250 అట ఫ్రెండ్స్. ఎంత పెద్దగా ఉందో చూడండి. ఈ చేప పేరు అయితే నాకు తెలీదు. ఇగో ఇంత ఇంత పెద్దగా ఉన్నాయి చేపలు, రెండు రెండు 5-6 కేజీలు ఉంటుంది కావచ్చు. ఇగో మా ఆయన అయితే కట్ చేసిండు రెండు చేపలు. మా పాప మా ఆయన చేపలు అయితే కడిగిండ్రు. ఇగో ఈ ముక్కలు అయితే ఇట్లా కట్ చేసిండ్రు. ఒక చేపలు ఏ చేపకు ఆ చేప కట్ చేసి చేపలు అయితే కట్ చేసినాం.
చేసి కడిగి.
గిన్నె ఇంత అయింది. ఈ ప్లేట్లో అయితే ఫ్రై కానీ పక్క తీసిన, గిన్నెలో అయితే కూర చేస్తా, కొంచెం అయితే తీసి పెడుతున్నా, ఇంకో రోజు చేసుకోవచ్చు. ఉల్లిపాయలు, ఎల్లిగడ్డ, ఒక టమాటాలు వేసి మిక్సీ పట్టిన. ఇక కూర అయితే ఇలా చేసుకుంటా నేను, కలిపి పెట్టి చేసుకుంటే పెద్ద పెద్ద ముక్కలు అయితే కట్ చేసినాం. సాయంత్రానికని చేస్తున్నా. ఇక ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పసుపు వేసుకొని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకుంటున్నా. ఇలా మంచిగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా అయితే కూర అంతా కలిపి పెట్టిన చేప ముక్కలకు పెట్టుకుంటే తర్వాత పొయ్యి అంట పెట్టుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నా ఫ్రెండ్స్. దాంట్లోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, మెంతాకు వేసుకుంటున్నా. మెంతులు అయితే వేస్తలేను, మెంతాకు కొంచెం ఎక్కువ వేసిన. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం మెంతాకు, పుదీనా కూడా వేసుకున్నా. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకున్నా. చేప ముక్కల్లో పసుపు వేసినా కాబట్టి ఇప్పుడైతే కొంచెమే వేసుకున్నా. ఇలా కొంచెం పసుపు వేసుకొని ఉల్లిపాయ ముక్కలన్నీ వేగిన తర్వాత మిక్సీ పట్టుకున్న టమాటా, ఉల్లిపాయ, వెల్లుల్లి మిశ్రమం వేసుకోవాలి. ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం దీంట్లో సాల్ట్ కూడా వేసిన, ఉప్పు ఫస్ట్ కొంచెం ముక్కలలో వేసిన కాబట్టి ఇప్పుడు కూడా కొంచెం వేసుకొని టమాటా మగ్గిన తర్వాత చేప ముక్కలు అయితే వేసుకోవాలి. టమాటాలు అయితే మంచిగా మగ్గినాయి. ఈ చేప ముక్కలు అయితే వేస్తుంది మా పాప. ఇలా మొత్తం వేసుకొని ఒక నిమిషం ఉడికించుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత చెంచా పెట్టకుండా ఇట్లా క్లాత్ పట్టుకొని ఇట్లా పైకి అట్లా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకొని మళ్ళీ 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. నూనెలో ఉడికించుకోవాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం అంతా వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి కలిపి ఇక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఫిష్ మసాలా, ధనియాల పొడి, కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం ఉడికించుకొని దించుకుంటే చేపల కూర రెడీ అవుతుంది. సూపర్ టేస్ట్ ఉన్నది ఫ్రెండ్స్. నేను ధనియాల పొడి కూడా వేసుకున్నా. కొంచెం ఒక నిమిషం ఉడికించి ఇట్లా ఒకసారి కలిపి తీసుకుంటే చేపల కూర రెడీ అయింది. సంగట్లోకి అయితే ఇంకా టేస్ట్ సూపర్ ఉంటుంది. మంచిగా కుదిరింది ఫ్రెండ్స్. ఎంత టేస్ట్ ఉందంటే మంచి టేస్ట్ ఉందట మా వాళ్ళందరూ చెప్పిండ్రు. ఇక మా ఆయన అయితే అన్నంలో వేసుకొని తిన్నాడు. సంగట్లో అయితే టేస్ట్ మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.